ఈ దేశ సర్వోన్నత న్యాయస్థాన పీఠం మీద కూర్చొని ఒక న్యాయమూర్తి స్థాయిలో న్యాయ వ్యవస్థకే వన్నె తెచ్చే పనులు రెండు చేసిండు ఆయన. ఏంటంటే తన మీదకే చెప్పు విసిరేసినటువంటి వ్యక్తిని క్షమించడం, తర్వాత ప్రొసీడింగ్స్ జరుగుతున్నప్పుడు వాటిని డిస్ట్రాక్ట్ కాకుండా ఆయన ఆ ప్రొసీడింగ్స్ ని చక్కగా జరిపించడం అన్నమాట. ఎంత గొప్ప విషయం ఇది. దళితుడు కాబట్టి ఈ విషయాన్ని మనం గుర్తించలేము. గుండె మీద చేసుకొని మీ అందరి మనసుల్ని ఒకసారి అడగండి మీరు. వాడు ఎంఎల్, వాడు ఎండి, ఇది ఎల్ అంటే మనము బూతుల్ని కూడా చాలా కొత్తగా కనిపెట్టి ఆయా కులాలకి, ఆయా మనుషులకు, ఆయా సముదాయాలకి మనం అంటగడతాం అనమాట. సినిమాలల్లా ఒక కులాన్ని ఎగతాళి చేయాలంటే ఒక హీరో క్యారెక్టర్ మంచి డ్రెస్సుతోని మంచి అందమైనటువంటి ఫ్యాన్సీ లుక్ లో హీరోని తయారు చేసి ఆ చిత్రంలో చూపిస్తూ కులాన్ని ఎగతాళి చేయాలనే దుర్బుద్ధితోని ఒక చండాలమైనటువంటి బట్టలేసి బ్లాక్ కలర్ లో అతన్ని తయారు చేసి చూడ్డానికి చాలా ఎబ్బెట్టుగా అనిపించే విధంగా ఈ జాతి మొత్తం ఇంతేనేమో, ఈ జాతిలో ఇంతేనేమో అనేటువంటి ఒక ఇంప్రెషన్ క్రియేట్ చేయడానికి సినిమా మనల్ని తయారు చేసిందనమాట. ఈ దేశంలో అతిపెద్ద దుర్మార్గం ఏంటంటే బాగా చదువుకున్న వ్యక్తులు, బాగా డబ్బు గడించి సమాజంలో మంచి రెస్పెక్ట్ పొందిన వ్యక్తులు కులాన్ని పెంచి పోషించడం అనేది అత్యంత దుర్మార్గమైన అంశం.